హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మనం బెస్ట్ clearance sale అయితే ఇస్తున్నాం అనమాట. అది కూడా clearance sale part 3 video అండి. దీంట్లో వచ్చేసరికి అయితే మనం అయితే ఇవి అయితే ఇస్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, మంచి స్వెటర్స్ అండి. మనము లాస్ట్ టైం అప్పుడు కూడా పోస్ట్ చేసాము, బట్ అప్పుడు అన్ని ఆల్మోస్ట్ కొన్ని వరకే మిగిలాయి అనమాట. అవి మనం క్లియరెన్స్ సేల్లో అయితే ఇచ్చేస్తున్నాము. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఇదో చూడండి, బ్లూ కలర్ అనమాట, నావీ బ్లూ కలర్, బ్లాక్ కాదు, నావీ బ్లూ కలర్. సో ఇలా వస్తుందన్నమాట. ఇదంతా డిజైన్ ఇలా వచ్చేసింది అంతా కూడా. మొత్తం ఫుల్ హ్యాండ్స్ అయితే ఉంటుంది. కింద వచ్చేసరికి ఇలా వచ్చింది డిజైన్. సో లోపల ఏమైనా టీ షర్ట్ అలా వేసుకున్నా కూడా బాగుంటాయి అనమాట లుక్ వచ్చేసరికి. ఇదో ఇలా. సో దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ప్రైస్ ఆఫర్లో వచ్చేసరికి అయితే ఎంత అనుకుంటున్నారు? మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే ఓన్లీ 75 రూపీస్ అండి. ఓన్లీ 75 రూపీస్కి ఇస్తున్నాను. దీంట్లో ఏదైనా తీసుకోండి, ఓన్లీ 75 రూపీస్ అనమాట. సో వీడియో విన్న తర్వాత తీసుకోండి, ఓకేనా? ఓన్లీ 75 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడండి, ఇలా ఫుల్ హ్యాండ్స్ వస్తుందన్నమాట. ఇలా ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తుంది. ఇది నార్మల్గా ఉలన్ కాబట్టి ఇదో ఇలా ఉంటాయి అన్నమాట. మనం వేసుకుంటే స్ట్రెచ్ అవుతాయి ఇలా, ఓకేనా? చూస్తున్నారు కదా, మొత్తం ఉలన్ది, లైట్ వెయిట్గా కూడా ఉంది. ఓన్లీ 75 రూపీస్, 75 రూపీస్ అండి. అసలు ఈ కాస్ట్కి ఎక్కడైనా వస్తుందా మీరే చెప్పండి. ఇంకా ఓన్లీ 75 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నా. Cost to cost sale. Yellow colour, ఇది వాస్కో టైప్లో ఉందన్నమాట. జస్ట్ ఇలా మనం స్ట్రక్ టైప్లో ఉంది. పాకెట్ కూడా వచ్చింది. ఇలా టూ సైడ్స్ పాకెట్ అయితే వచ్చింది. ఓన్లీ 75 రూపీస్. ఇది ఎల్లో, ఈ ఎల్లో కాదు. ఎల్లో వచ్చేసరికి అయితే ఇది కొంచెం లెమన్ ఎల్లో టైప్లో ఉందండి. ఇది ఎల్లో కనిపిస్తుంది ఇలా, బట్ ఇది లెమన్ ఎల్లో కొంచెం లైట్గా ఉంది. వీడియో మీద చాలా తక్కువ ఉందన్నమాట కలర్ అయితే, లైట్గా ఉంది కలర్, ఓకేనా? ఓన్లీ 75 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే వైట్ కలర్ అండి. వైట్ కలర్లో ఇలా ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తుంది. ఇదో చూస్తున్నారు కదా, డిజైన్ కూడా ఎంత బాగుంది. ఇలా ఇలా వచ్చేసిందంట. ఎం సైజ్ వాళ్ళకి అలా, అంటే యాక్చువల్లీ ఉలన్ కాబట్టి కొంచెం స్ట్రెచ్ అవుతూ ఉంటుందన్నమాట. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఇది కూడా టీ షర్ట్ టైప్లో ఉంది, ఫ్రంట్ బ్యాక్, ఓకేనా? ఓన్లీ 75 రూపీస్, ఓన్లీ 75 రూపీస్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఎల్లోలో, ఇది కూడా స్ట్రగ్ టైప్లో వచ్చిందనమాట. జస్ట్ స్ట్రగ్ టైప్లో వచ్చేసింది. ఇది కొంచెం మనకి వేరే ఎల్లో అండి, లెమన్ ఎల్లో కాదు, వీడియోలో కనిపిస్తున్న ఎల్లో అయితే అసలుకే కాదు. ఇది ఇలా స్ట్రక్ టైప్లో వచ్చేసి పాకెట్స్ వచ్చింది. అది వేరెల్లో, ఇది వేరెల్లో. ఓకేనా? ఇది వేరెల్లో, ఇది వేరెల్లో. మనకు చాలా డిఫరెన్స్ ఉంది రెండింటికి. కొంచెం డార్క్ ఉంది వీడియోలో కనిపిస్తున్న కలర్. ఇది ఇలా ఉందన్నమాట. కొంచెం ఒక 1%, ఒక 2% కొంచెం బ్రైట్గా ఉంది దీని మీద, అంతే. ఈ కలర్ అండి, ఎగ్జాక్ట్గా ఇదే కలర్ అనమాట. ఎవరికైనా కావాలనుకుంటేనైతే తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 75 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి ఇలా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక లీఫ్ టైప్లో, ఇక్కడ ఒక లీఫ్ టైప్లో అండ్ బ్యాక్ సైడ్ ఒక లీఫ్ టైప్లో వస్తుందన్నమాట. గ్రీన్ కలర్ అండి. ఇలా 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా. ఓకేనా? ఇది ఫుల్ రాదు, జస్ట్ మనకి ఇక్కడ వరకు అనమాట, ఇంతే. సైజ్ అనేది కొంచెమే వస్తుంది. ఓకేనా? ఒక ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళకైతే కూడా వస్తుంది అనమాట. ఎవరికైనా కూడా ఈజీగా వస్తుంది. కావాలనుకుంటేనైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. Only 75 rupees, only 75 rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లూ కలర్ లోపల టీ షర్ట్ వస్తుంది అండ్ బయట వచ్చేసరికి ఇలా వాస్కో టైప్లో వస్తుంది అనమాట. ఇది కూడా మనం ఇస్తున్న ప్రైస్ 75 రూపీస్, ఓన్లీ 75 రూపీస్ అండి. కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. ఇలా వస్తుందన్నమాట. లోపల టీ షర్ట్ వచ్చింది. స్మాల్ సైజ్ వాళ్ళకైతే ఈజీగా ఉంటుంది, ఈజీగా వేర్ చేసుకోవచ్చు. ఓకేనా? 75 rupees, shipping extra. Shipping అయితే ఎక్స్ట్రానే ఉంటుంది కంపల్సరీ. ఇది కొంచెం పెద్ద సైజే ఉంది, పెద్దవాళ్ళు ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్నీ కూడా అంతే అండి. ఇది ఇంకా ఎక్కువ కొంచెం పెద్దగా ఉందన్నమాట. దీనికి మెన్షన్ చేయలేదు, బట్ సైజ్ అయితే పెద్దగానే ఉంది. అంటే ఒక 2XL వరకు అయితే రావచ్చు. కావాలనుకుంటే తీసుకోవచ్చు. పింక్ కలర్ అండి, pink colour, only 75 rupees, shipping extra. ఇది కూడా అంతే, పెద్దవాళ్ళదే ఇలా వస్తుంది. 2XL అండి. ఇది కూడా అంతే, 2XL అనమాట. ఇలా వస్తుంది. పెద్ద సైజే అండి. ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. 2XL size వాళ్ళకైతే వస్తుంది, 3XL వాళ్ళకి కూడా వస్తుంది అనమాట. పెద్దగానే ఉంది. హ్యాండ్స్ వచ్చేసరికి అయితే షార్ట్ హ్యాండ్స్ అయితే వస్తుంది. ఓన్లీ 75 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే వైట్ కలర్లో ఇలా వచ్చిందనమాట. ఇదో చూడండి, ఎంతనైనా స్ట్రెచ్ అవుతుందన్నమాట. ఉలెన్ కాబట్టి స్ట్రెచ్ అవుతుందండి. ఇలా దీని సైజ్ వచ్చేసరికి ఎం అని ఇచ్చారు, but XL, double XL, XL size వాళ్ళకి కూడా వస్తుందన్నమాట. ఇదో ఇలా ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చింది. ఓన్లీ 75 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే green colour, light green colour. Front వచ్చేసరికి అలా వస్తుంది, బ్యాక్ సైడ్ కొంచెం ఎక్స్ట్రా వస్తుంది, కొంచెం కింది వరకు వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ సేమే ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ 75 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వీటిలో ఏది కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఇంకా కొన్ని కలెక్షన్స్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదైతే 3XL వరకు అయితే ఉంటుందండి. సైజ్ వచ్చేసరికి అయితే పెద్ద సైజ్ వాళ్ళకి కూడా ఈజీగా వస్తుంది. ఇలా 3XL top అనమాట. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. పైన కూడా నాట్స్ వస్తుంది ఇలా టై చేసుకోవడానికి. సో కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 125 రూపీస్ అండి. ఓన్లీ 125 రూపీస్. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. clearance sale video అండి, బెస్ట్ clearance sale. మళ్ళీ ఈ ప్రైస్కి రావు అసలు, ఇంకా అసలు ఇవి ఫ్యూచర్లో కూడా రావచ్చు రాకపోవచ్చు ఇంకా. బట్ మనం ఇస్తున్న ప్రైస్ అయితే ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 125 రూపీస్. ఓన్లీ 125 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది బ్లూ కలర్ అండి, లైట్ బ్లూ కలర్ అనమాట. లైట్ బ్లూ కలర్ మొత్తం మనకి ఇట్లా వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఇలా వస్తుంది, చూసారు కదా, ఇలా వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసరికి కూడా పాకెట్ కూడా వస్తుంది. మనము ఏమైనా లైక్ టీ షర్ట్స్ అలా అంటే అన్నీ అందరూ వేసుకోలేరు కాబట్టి ఇలాంటివి వేసుకున్నప్పుడు కూడా మనకి మంచిగా లుక్ ఉంటుందన్నమాట. టాప్ వేసుకొని అయినా వేసుకోవచ్చు, ఎలానైనా. స్ట్రగ్ అండి, పెద్ద స్ట్రగ్ అనమాట. ఇది కొంచెం పెద్ద మీన్ హైట్లో పెద్దగా ఉంటుంది. సో దీనికి సైజ్ ఏం మెన్షన్ చేయలేదు, స్ట్రగ్గే కాబట్టి సైజ్ అనేది ఏమైతే లేదు, సైజ్ అయితే ఎక్కడ మెన్షన్ చేయలేదు. 125 రూపీస్ అండి, ఓన్లీ 125 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే pink colour, onion pink అండి. ఆనియన్ పింక్కి ఇలా మొత్తం ఉల్లన్ టైప్లో ఇలా వచ్చింది. వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తుంది, వి షేప్ నెక్ వచ్చేసింది. Back side front back same ఉంటుంది. 125 rupees, shipping extra. Next వచ్చేసరికి అయితే ఎల్లో కలర్, సేమ్ స్ట్రగ్, ఇది కూడా ఎల్లో కలర్ అండి. ఇలా పాకెట్ అయితే వస్తుంది, ఇలా పాకెట్ వస్తుంది అనమాట. సైజ్ స్ట్రగ్ కాబట్టి సైజెస్ అయితే ఏం మెన్షన్ చేయలేరు.
Only 125 rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసరికి అయితే బాటిల్ గ్రీన్ కలర్ అండి, స్ట్రగ్. ఇది కూడా మనకి పాకెట్ అయితే వస్తుంది, ఇలా పాకెట్ అయితే వస్తుంది అంట. రయాన్ క్లాత్లో వస్తుంది. అండ్ ఇది హెడ్కి పెట్టుకోవడానికి కూడా వస్తుంది. అంటే బాయ్స్ గర్ల్స్ అలా ఏం లేదు, మీ ఇష్టం, ఎవరైనా వాడచ్చు. బట్ ఎక్కువ అయితే గర్ల్స్కే యూజ్ అవుతుంది. ఇలా వస్తుంది. ఓకేనా? Only 125 rupees, shipping అయితే ఎక్స్ట్రా. 125లో ఇది లాస్ట్ అనమాట. లైట్ బ్లూ కలర్ అండి. లైట్ అంటే స్కై బ్లూ కలర్, ఇంకా లైట్గా ఉంది చెప్పాలంటే. ఇది కూడా జస్ట్ ఇలా వచ్చేసింది, పాకెట్స్ ఏం రాలేదు, ఇలా వచ్చింది అనమాట. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది ఇది కూడా. ఓకే, దీనికి ఒక స్టెయిన్ అయితే వచ్చింది. కప్ ఇదో జస్ట్ ఇదో ఇలా వచ్చిందండి. బ్యాక్ సైడ్ వచ్చింది. 100 రూపీస్కి అయితే ఇస్తాను, ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇవి ఓన్లీ 150 రూపీస్ అండి. ఇవి వచ్చేసరికి అయితే ఓన్లీ 150 రూపీస్. మనకి ఇలా వస్తుందంట, బటన్ టైప్లో వస్తుంది. ఇవి బటన్స్ వస్తాయి అన్నమాట. లైట్ బ్లూ కలర్ పాకెట్ వచ్చేసి మనకి టీషర్ట్ టైప్లో వస్తుంది. సో 38 సైజ్ అని ఉంది, ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. హ్యాండ్స్కి కూడా ఇలా లాస్ట్లో ఇలా బటన్స్ వచ్చాయి. Navy blue colour back side, ఇది back side. 150 rupees, only 150 rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే రెడ్ కలర్, రెడ్ కలర్ అండి ఇది. ఇదో ఇలా వచ్చింది, బటన్స్ వచ్చాయి అన్నమాట. ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తుంది. Only 150 rupees. Next వచ్చేసరికి బ్రౌన్ కలర్, ఇలా గోల్డెన్ బటన్స్ వచ్చాయి. అండ్ లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. అన్నీ బాగున్నాయండి అసలు దేనికి అదే ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ 3 కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇవే కాకుండా కొన్ని చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్తో వచ్చాయన్నమాట. నేను అవి కూడా ఒకసారి మీకు చూపిస్తా, మీకు ఎవరికైనా నచ్చింది అంటే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి నేను చెప్పాను కదా, ఏదైనా ఎక్కడైనా చిన్న మైనర్ ఇష్యూ అయితే ఉంటే ఉంటుందన్నమాట. నాకైతే దీనికైతే ప్రజెంట్ ఎక్కడా కనిపించలేదు. ఇది ఏంటి అంటే వన్ సైడ్ అయితే కొంచెం వైట్గా ఉంది, ఇక్కడ వచ్చేసరికి ఇలా డార్క్గా అనిపిస్తుంది బ్యాక్ సైడ్.
ఏదో ఇలా లైట్ డార్క్ లాగా అనిపిస్తుందండి, మరీ అంత ఏం లేదు, అంత డిఫరెన్స్ ఏం కూడా తెలియట్లేదు అనమాట. మేబీ ఇది రావడం కూడా అలానే వచ్చింది ఉండొచ్చు, బట్ మిస్టేక్ లానే చూస్తారు కాబట్టి నేనైతే ఇది నేను కాస్ట్ సేల్లో ఓన్లీ 60 రూపీస్కి అయితే ఇస్తున్నా. ఓన్లీ 60 రూపీస్ అండి, 60 60 రూపీస్. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదో ఇలానే ఏదైనా మైనర్ మిస్టేక్స్ అయితే ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని నాకు ఇప్పుడు కనిపించట్లేదు, అందుకని చెప్పేసి నేను చెప్పేస్తున్నాను అనమాట. ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇది యాక్చువల్లీ రావడము కొంచెం వెరైటీగా వచ్చింది. అసలు ఇక్కడ నెక్ వచ్చింది అండ్ ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసరికి ఒకటి పెద్దగా ఇచ్చారు అండ్ ఇంకొకటి సైడ్ అయితే పైకి వచ్చింది, ఒక సైడ్ కిందికి వచ్చింది అనమాట. కోల్ హ్యాండ్స్ అంటారు కదా, ఆ టైప్లో వచ్చింది. ఇది లేదు అంటే మనం మామూలుగా ఇలా ఫోల్డ్ చేసుకుని దేనికైనా వాడుకోవాలంటే వాడుకోవచ్చు. ఓకేనా? ఓన్లీ 60 రూపీస్ అండి, ఓన్లీ 60 రూపీస్. అంటే మనం నార్మల్గా దేనికన్నా యూజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే తీసుకోండి. దీన్ని మళ్ళీ ఏదైనా స్టిచ్ చేసుకోవడానికి వస్తుంది అనుకుంటేనైతే తీసుకోవచ్చు. ఇదేదో డిజైన్ ఏదో కుట్టేసినారనమాట, అందుకని షేప్ అర్థం అవ్వట్లేదు. ఇక్కడ ఒక హ్యాండ్ ఇచ్చిండు, ఇక్కడ ఒక హ్యాండ్ ఇచ్చిండు, ఇది నెక్ ఇచ్చిండు. సో అదే అర్థం అవ్వలేదు. మనం ఇస్తున్న ప్రైస్ అయితే ఓన్లీ 60 రూపీస్ అండి, ఓన్లీ 60 రూపీస్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దీనికి షిప్పింగ్ అంటే ఇంకా నా దగ్గర ఏమైనా తీసుకున్నప్పుడు వేసేస్తాం. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఎల్లో కలరు ఇలా వచ్చేసింది అంత డిజైన్. ఇదో అక్కడక్కడ మనకి ఉలన్ అనేది డిజైన్లోనే ఇలా వచ్చిందండి గ్యాప్ అయితే ఒక్కొక్క దగ్గర ఇలా వచ్చిందనమాట, ఒక్క దగ్గర హ్యాండ్కి. ఓకే అనుకున్న వాళ్ళైతే దేనికన్నా యూజ్ అవుతుంది అనుకుంటే వెనకాల సైడ్ అయితే ఇది డిజైన్, బ్యాక్ సైడ్ అయితే ఇట్లానే వచ్చింది డిజైన్ అయితే. ఇది ఓన్లీ 50 రూపీస్ అండి, ఓన్లీ 50 రూపీస్. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి, ఓన్లీ 50 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పింక్ కలర్, ఇది మల్టీ కలర్లో హ్యాండ్స్ అయితే ఇలా వచ్చేసింది. స్ట్రెచ్ అవుతుందండి, ఇది స్ట్రెచ్ అవుతుంది అనమాట ఇట్లా. సో దీనికి కూడా ఎక్కడో మైనర్ మిస్టేక్ అయితే ఉంటుంది.
ఉలన్ కాబట్టి ఎక్కడన్నా ఇలా థ్రెడ్ పుల్లింగ్స్ అయ్యాయి అనమాట. అవి మైనర్ మిస్టేక్స్ ఉన్నాయి వీటిలలో. ఇది మనం ఇస్తున్న ప్రైస్ 60 రూపీస్, ఓన్లీ 60 రూపీస్. కావాలనుకుంటే తీసేసుకోవచ్చు, ఓన్లీ 60 రూపీస్. ఇది కూడా అంతే అండి, నేను ఇందాక చూపించాను కదా ఎల్లో కలర్ది, ఆ టైప్లోనే వచ్చింది. ఒక హ్యాండ్ అనేది ఇలా పెద్దగా స్టిచ్ చేసేసారనమాట, ఇలా పెద్దగా వచ్చేసింది. ఇంకొక హ్యాండ్ వచ్చేసరికి అలా వచ్చిందనమాట. ఇది కూడా మనం ఓన్లీ 60 రూపీస్కి అయితే ఇస్తున్నాం, ఓన్లీ 60 రూపీస్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇవి కొంచెం, ఇది కూడా చూపిస్తా. మనకి షర్ట్ టైప్లో వచ్చేసింది అనమాట. షర్ట్ అండి, గర్ల్స్ వేసుకుంటారు కదా షర్ట్ అనమాట. ఇలా వచ్చింది. అండ్ తలకి పెట్టుకోవడానికి కూడా వచ్చింది. ఎల్లో కలర్ కాదు ఇది, మనకి ఇదో ఈ కలర్ అండి, మనకి పీచ్ కలర్ టైప్లో, అంటే ఆరెంజ్ కలర్ టైప్లో ఉందన్నమాట. ఇది కలర్ వచ్చేసరికి రిమార్క్ వచ్చేసరికి అయితే ఇదో హ్యాండ్ ఇలా చినిగిపోయింది అనమాట. సో దీన్ని తీసేసి స్లీవ్ షార్ట్ హ్యాండ్స్ చేంజ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది మీకు, అంతే. ఫుల్ హ్యాండ్ వచ్చింది కదా, దీన్ని షార్ట్ హ్యాండ్ చేంజ్ చేసుకొని వేసుకోవచ్చు. Only 60 rupees, only 60 rupees. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఏదో కింద కూడా ఇలా వస్తుందన్నమాట షేప్, ఈ షేప్లో వస్తుంది కింద వచ్చేసరికి. ఎవరైతే ఫస్ట్ అమౌంట్ వేస్తారో వాళ్ళని మాత్రమే కన్సిడర్ చేస్తానండి. రేపు వేస్తాను ఎల్లుండి వేస్తాను అంటేనైతే నేను, ఎందుకంటే నేను క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాను, చాలా తక్కువ కాస్ట్కి ఇస్తున్నాను. మళ్ళీ ఇంకా రేపు ఎల్లుండి అంటే నేను అసలు ఇంకా చాలా కష్టం అయిపోతుంది అనమాట. అందుకని క్లియరెన్స్ సేల్ కాబట్టి వెంటనే అమౌంట్ వేసేసి, అంటే ఒక ఈవినింగ్ వరకు వేసినా పర్వాలేదు, బట్ మరీ డేస్ డేస్ హోల్డ్ చేయాలి వితౌట్ అమౌంట్ అంటే నేను హోల్డ్ చేయలేను. ఓకేనా? షేప్ కూడా ఇలా వచ్చిందనమాట. షేప్ వచ్చేసరికి only 60 rupees. Thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అండ్ కలెక్షన్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే ఉంది. నెక్స్ట్ clearance sale కోసం అయితే వెయిట్ చేయండి. ఏం clearance sale వస్తుంది అనేది కూడా చూడండి. సస్పెన్స్ అంటే సర్ప్రైజ్ అనమాట. ఓకేనా? So thank you so much. Bye everyone.